హాయ్ సార్, చిరంజీవిగారికి పద్మ విభూషణ్ అవార్డు వచ్చింది రీసెంట్గా. అంటే దీని గురించి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు యాజ్ ఎ ఫ్యాన్?
మా మెగా అభిమానులందరికీ ఇదొక పండుగ రోజు అండి. మా అందరి ఆరాధ్య దైవం చిరంజీవి గారికి భారతదేశం యొక్క అత్యధిక రెండవ పౌర పురస్కారమైన పద్మ విభూషణ్ రావడం ఎంతో మాకు ఎంతో సంతోషదాయకమైన వార్త. అలాగే ఈరోజు భారత రిపబ్లిక్ డేని మా మెగా అభిమానులందరికీ దేవాలయం అయిన చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్లోని మెగాస్టార్ సమక్షంలో జరుపుకోవడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. అలాగే భారత ప్రధాని మాన్య శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఈ రెండవ అత్యధిక పౌర పురస్కారమైన పద్మ విభూషణ్ చిరంజీవి గారు ప్రకటించినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అలాగే చిరంజీవి గారు మా అందరి గుండెల్లో, అభిమానుల గుండెల్లోని, పేద ప్రజల గుండెల్లోని అలాగే చిరంజీవిగా చిరస్థాయిగా నిలిచి ఉంటారని, ఆయనకి ఆ ఆయుర ఆరోగ్యాలు కలవాలని భగవంతుని కోరుకుంటున్నానండి. న్యూజెర్సీ నుంచి వచ్చానండి. చిరంజీవి గారికి లాంగ్ టర్మ్ మేము అక్కడి నుంచి ఫ్యాన్స్గా ఉన్నాము. అలాగే చిరంజీవి గారు చేపట్టిన ఎటువంటి సేవా కార్యక్రమాల్లోనే మా వంతు సహకారం అందిస్తూ వచ్చాము. అలాగే చిరంజీవి గారు ఆక్సిజన్ బ్యాంకు స్టార్ట్ చేసినప్పుడు కానీ, అలాగే శ్రీ వాళ్ళ వాళ్ళ తండ్రి గారైన శ్రీ కొణిదెల వెంకటరావు గారి పేరు మీద స్టార్ట్ చేసిన హాస్పిటల్లో కానీ, ఎటువంటి కార్యక్రమం అయినా చిరంజీవి గారి పేరు మీదే మేము సపోర్టింగ్ చేసామండి. అలాగే నా మా ఫ్యామిలీ తరపున ఉన్న గొలగాని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా విజయవాడ పరిసర ప్రాంతాల్లో చిరంజీవి గారి పేరు మీద చిరంజీవి యువతని చిరంజీవి యువత ఆధ్వర్యంలోని పలు సేవా కార్యక్రమాలు చేసామండి. ఎవరి ప్రతి సంవత్సరం చిరంజీవి గారి బర్త్డే రోజున ఈ చర్మ కార్మికులకి, వాళ్ళకి, అందుకే నాయు బ్రాహ్మణ్స్కి, ఇట్లాగా అట్టడుగు వర్గాలకి వాళ్ళకి అవసరమైన కిట్స్ పంపిణీ చేయడం ఇవన్నీ చేసాం. అలాగే కరోనా సమయంలో ఆనందయ్య బొనిగి ఆనందయ్య యాదవ్ గారి మందు కూడా చిరంజీవి యువత పేరు మీదే కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, అలాగే విశాఖపట్నం, కాకినాడ పరిసర ప్రాంతాల్లో దాన్ని పంపిణీ చేయడం జరిగింది, ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది.
మీరేమైనా ఈరోజు కార్యక్రమాలు ఏమైనా చేస్తున్నారు? బ్లడ్ డొనేట్ కానీ చేశారు?
నేను నేను అమెరికా నుంచి నిన్న ఇరవై నాలుగో తారీఖు వచ్చానండి. రావడంతోనే కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత నేను డైరెక్ట్గా చేసిన పని విజయవాడ మా ఇంటికి కూడా వెళ్ళా, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్కి రావడం జరిగింది. నేను ఇరవై నాలుగో తారీఖునే నేను బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. సో అప్పుడే స్వామినాయుడు గారితో మాట్లాడడం జరిగింది. ఇలాగా రిపబ్లిక్ డే రోజున కూడా బ్లడ్ డొనేట్ చేయడానికి మళ్ళీ మా మా ఫ్రెండ్స్ అందరూ, మిత్ర బృందం అందరూ కూడా తీసుకొని వచ్చాను. చిరంజీవి గారు చేసిన అత్యధికమైన ప్రజలకి ఇటువంటి సహాయం, రక్తదానం మీద అపోహలను తొలగిస్తూ పంతొమ్మిది వందల తొంభైలోనే రక్తం దొరక్క అందరూ చనిపోతున్న టైంలో రక్తదానం చేస్తే ఎటువంటి హాని కలగదు అన్నది ఉభయ తెలుగు రాష్ట్రంలోనే కాదు, తెలుగు వారు ఎక్కడున్నా సరే, మద్రాసులో కానీ, బెంగళూరులో కానీ, భువనేశ్వర్లో కానీ తెలుగువారు అందరికీ ఆ మెసేజ్ని ఆయన క్లియర్గా అందజేశారు. ఇప్పుడు రక్తదానం అనేది అది ఒక సేవ అనేది ఒక అన్నిటికన్నా అన్ని దానాల్లో కూడా అది ఒక ఎంతో ఉత్కృష్టమైన దానం, ఒక ప్రాణాలు కాపాడగలిగే దానం అని ఇప్పుడు యువతకు అందరికీ అర్థమైంది. ఆయన ఇచ్చిన స్ఫూర్తితో అన్ని చోట్ల కూడా రక్తదానానికి యువత ముందుకు వస్తున్నారు. అలాగే ఆయన I bank కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో దానివల్ల ఎంతోమందికి నేత్రదానం కలిగింది. సో చిరంజీవి గారి స్ఫూర్తితో మేమందరం ఇలాగే ముందుకు వెళ్తాం. అన్నయ్య, once again congratulations, God bless you అన్నయ్య, ఆల్ the best అన్నయ్య.
చిరంజీవి గారు రీసెంట్గా పద్మవిభూషణ్ అవార్డు తీసుకున్నారు. యాజ్ ఏ ఫ్యాన్గా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?
సెలబ్రిటీ ఏముందండి, చాలా కష్టజీవి, శ్రమజీవి, తెలిసిందే. ఆయన డిసిప్లిన్ ఒక ఆదర్శంగా ఉండాలి. ఆ, ముందు ముందు జనరేషన్కి ఒక కొత్త నిర్వచనం, ఒక ఎగ్జాంపుల్. డెడికేటెడ్గా పనిచేస్తే, టాలెంట్ ఉన్న వాళ్ళు కూడా మంచి మంచి అవకాశాలు ఇస్తే ఆ, ఎదగాలని నా కోరిక. చాలా గ్రేట్ఫుల్ అండి మంచి అవార్డు తీసుకున్నందుకు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన ఫ్యాన్స్లో ముఖ్యంగా నేను గత త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి బాగా అబ్జర్వ్ చేస్తున్నాను. ఫ్యాన్స్ అనేది కొద్దిగా డిసిప్లిన్గా లైన్గా లైన్లో నించుంటే నీట్గా చిరంజీవి గారు మంచి అవకాశం ఇస్తారు, అట్లా అందరు హీరోలు కూడా మంచి అవకాశం ఇస్తారు. ఇది ఒకటి డిసిప్లిన్ కనుక మనం మెయింటైన్ చేయగలిగితే ఆయన కూడా తృప్తిగా ఉంటుంది, మనకు కూడా తృప్తిగా ఉంటుందని నా ఉద్దేశం.